మీరు అప్పుడు మీ మీ గురువు గారు చెప్పినట్టుగా మీరు సన్యాసాశ్రమం తీసుకున్న తర్వాత ఆల్మోస్ట్ ట్వంటీస్లో మీరు తీసుకున్నారు మీ ఫ్రెండ్స్ అంటే అప్పుడు మీరు చదువుకున్న కాలేజ్ ఫ్రెండ్స్ కానీ వాళ్ళు కానీ తర్వాత ఉద్యోగాలు బిజినెస్ ఏదో చేసి పెళ్లి చేసుకుని తర్వాత వాళ్ళకి పిల్లలు వాళ్ళకంటే ఒక ఫ్యామిలీ ఉన్నప్పుడు లేదా వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడో కలిసినప్పుడు మీకు ఎప్పుడు అనిపించలేదు స్వామి నేను పెళ్లి చేసుకుని లేదంటే ఒక ఫ్యామిలీ అవసరం జనరల్గా ఎలా ఉంటుందంటే ఈ స్థితిలోకి రావాలి అని అనుకున్నప్పుడు రావడానికి ముందర వాళ్ళు అడుగుతారు యూ లైక్ టు గెట్ మ్యారిడ్ అని అడుగుతారు ఇఫ్ ఇంట్రెస్టెడ్ దే ఆప్ట్ ఫర్ ఇట్ ఆల్సో మమ్మల్ని కూడా అడిగారు అలాగారు కానీ బట్ వాట్ వీ థాట్ ఈస్ బికాజ్ మాకు అప్పట్లో గురువుగారి కార్యక్రమాల్లో మేము హండ్రెడ్ పర్సెంట్ మునిగి ఉన్నాం వారు చేసే కార్యక్రమాల్లో చదువు కోసం పంపించినప్పుడు చదువులో కూడా మేము అలాగే ఉన్నాం అందులో ఉండేటప్పుడు ఈ కార్యక్రమం ఒకటి కొత్తగా తీసుకోవాలి ఎందుకంటే ఇది వారు వారు ప్లాన్ చేసి పెట్టిన కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి అవన్నీ నడవాల్సిన అవసరం ఉంది వారు మనని ఈ రకంగా తీర్చిదిద్దిన తర్వాత అంటే వెన్ హీ మేడ్ అన్ ఇన్స్ట్రుమెంట్ దట్ ఇన్స్ట్రుమెంట్ షుడ్ వర్క్ ఫర్ ద పర్సన్ హూ మేడ్ ఇట్ సో మమ్మల్ని ఇలా తయారు చేసిన తర్వాత వారి యొక్క ఆశయం కోసం మనం ఉండాలి చెయ్యాలి అని ఒక నిర్ణయం ఏర్పడ్డ తర్వాత దే ఆస్క్ అస్ యు లైక్ టు గెట్ దిస్ బట్ ఐ సెట్ వెన్ వీ గో ఫర్ ఇట్ దేర్ ఆర్ టూ ప్రాబ్లమ్స్ వన్ దేర్ మే బి ఇంక్రీజింగ్ రెస్పాన్సిబిలిటీస్ ఆఫ్టర్ దట్ విచ్ విల్ బ్లాక్ అవర్ పాత్ సెకండ్ అలా వెళితే మళ్ళీ ఇటు రావాలి అని అనుకోండి ఇట్ ఈస్ అగెయిన్ ఏ పెయిన్ టు దోస్ పీపుల్ హూ కమ్ ఇన్ దట్ వే క్రియేటింగ్ మేక్ దిస్ అండ్ క్రియేట్ టు బెటర్ నాట్ ఇందాక మీరు ఒక మాట అన్నారు స్వామి ఇప్పుడు ఎస్పెషల్లీ సరే అబ్బాయిలు పెట్టుకోవడం పెట్టుకోవడం తీసి పక్కన పెడితే అమ్మాయి బొట్టు పెట్టుకోవడం అనేది ఎందుకు ఇంపార్టెన్స్ ఈ రోజుల్లో అంటే జీన్స్ ప్యాంట్ వేసుకున్నాను ఈ డ్రెస్ మీదకి బొట్టు బాగుండదు ఎక్కడో ఎందుకు మా ఇంట్లో సంగతి నేను చెప్తే పిల్లలు ఎందుకు పెట్టుకోవాలి అని అంటే ఎవరో చెప్పిన పెద్దవాళ్ళు అక్కడ అక్కడ ఒక స్థానం అది చది ఆ ప్లేస్కి మనం దానికి రెస్పెక్ట్ ఇచ్చి దానికి బొట్టు అక్కడ పెట్టారంటే దే ఆర్ నాట్ సాటిస్ఫైడ్ విత్ మై ఆన్సర్ రైట్ సో మీరు మీ మాటగా ఒక్కసారి బొట్టు అసలు ఎందుకు పెట్టుకో అని చెప్పండి పెట్టుకోమని చెప్పి ఎందుకు పెట్టుకోవాలి అనేది చెప్పండి చాలు దేర్ ఆర్ సర్టెన్ రీజన్స్ ఇప్పుడు ఫార్చునేట్ ఎనఫ్ అఫ్ ఆర్ వాట్ ఎవర్ ద ప్రాక్టీసెస్ దట్ వీ హ్యావ్ టుడే గివెన్ బై అవర్ గ్రేట్ సేజెస్ ఈచ్ వన్ ఆఫ్ దామ్ హ్యాస్ ఎ రెలవెన్స్ రెలవెన్స్ ఫిజికల్ రిలెవెన్స్ స్పిరిచువల్ రెండు ఉన్నాయి ఫేస్ ఈజ్ ది ఇండెక్స్ ఆఫ్ ద మైండ్ రైట్ దీన్ని అంగీకరిస్తారు కదా నీ మనస్సులో ఏ భావాలు ఉన్నాయో అది నీ మొహం చెబుతుంది ఒకవేళ మొహం చెప్పలేకపోతే నువ్వు చెప్పగలిగేటట్లుగా ఉండాలి అందుకోసం మన వాళ్ళు బొట్టు పెట్టారు ఎందుకంటే ఇక్కడ చూడగానే నీ ఐడియాలజీ ఏమిటి అనేది నీ మొహం చెప్పేస్తుంది ఇప్పుడు మేము ఓటు పెట్టుకున్నాం అనుకోండి మేము పెట్టుకున్న బొట్టు ఏం చెప్తుంది ఇవి చూసిన వెంటనే వెంకటేశ్వర స్వామి నామాలుగా కనపడుతుంది కామన్ మామూలు మనిషిగా చెప్పాను అంటే వెంకటేశ్వరుడైన ఎందుకు నామాలు పెట్టుకుంటాడట్లాగా అది కూడా తెలియాలి కదా దానికనే రీజన్ కావాలి కదా ఏమిటి మనం కోరుకుంటున్నామో అది మన మొహం చెప్పాలి అదే కదా ఇండెక్స్ అంటే అదే కదా ఏది మీకు లోపల కంటెంట్ ఉంటుందో దట్ ఈస్ వాట్ ద ఇండెక్స్ టాక్స్ అబౌట్ సో నీ మనస్సులో ఉండే కోరిక ఏంటి సుఖంగా బతకాలి శాంతంగా బతకాలి అందరికీ ఆనందం కలిగించేట్టు బతకాలి ఉన్న కంటే ఉన్నత స్థాయికి వెళ్ళగలిగేట్టుగా బతకాలి ఎందుకంటే ఇంకా కోరికలు ఉంటాయా అవునండి ఏ ఫీల్డ్ వెళ్ళిన యూ చూస్ ఎనీ కైండ్ ఆఫ్ ఫీల్డ్ దట్స్ ఓకే బట్ ఇవే కదా మీకు అల్టిమేట్ గోల్స్ నౌ శాంతము ప్రశాంతము దానికో రంగు ఉంది ఆనందము ప్రేమ దానికో రంగు ఉంది ప్రగతి ప్రోగ్రెషన్ దానికొక పద్ధతి ఉంది చూపించడానికి ప్రశాంతము లేదా శాంతి తెల్ల రంగులో చూపిస్తాం ప్రేమ ఆనందము ఎర్ర రంగులు చూపిస్తాం ప్రగతి అనేది గ్రాఫ్ వర్టికల్ లైన్లో చూపిస్తాము ఆర్ గోజా బుట్ అదే మనకి ప్రశాంతత కావాలి అది పునాది కావాలి ఓకే ఈ ప్రశాంతత అనేది నీకు రెండు వైపులా సాగాలి నిన్ను పైకి తీసుకెళ్ళాలి చివరిదాకా ఉండాలి సడన్గా వచ్చి మళ్ళీ పాల పొంగులాగా టైం ఎక్కడో పోకూడదు ప్రశాంతత పైదాకా తీసుకెళ్ళాలి ఈ ప్రశాంతత అనేది ఆనందాన్ని చెట్టుగా ఉండాలి కనుక ఆనందం అనే దాని మధ్యలో మనం చూపిస్తాం ఈ ఆనందం అనేది ఒకటే గోల్ దానికి ప్రశాంతత ఇస్ ద ప్రొటెక్షన్ అండ్ ఇట్ ఈస్ ద ఫౌండేషన్ ఇట్ ఈస్ ద ప్రొటెక్షన్ బట్ దిస్ ఈజ్ ద గోల్ ఇది మనకి బొట్టులో చూపిస్తాం అనమాట ఆ రంగుకి కూడా ఒక రెలవెన్స్ ఉంది ఆ లైన్కి కూడా ఒక రెలవెన్స్ ఉంది మనకి ఇక్కడ ఎందుకు పెడతాం ఇక్కడో ఇక్కడో పెట్టుకోవచ్చు కదా స్పేస్ హాయిగా ఉంది కదా ఇక్కడ ఇక్కడ కూడా ఉందనుకోండి స్పేస్ బట్ ఇక్కడ ఎందుకు పెడతాం పెట్టాం ఇక్కడ ఎందుకు పెడతాం మన భావన అనేది జ్ఞానానికి సంబంధించిన అంశం జ్ఞానం అనేది తెలుసుకోవడానికి పనికొచ్చేది తెలుసుకోవడానికి పనికొచ్చే ఇంద్రియ మన దేహంలో కన్ను కన్ను భౌతిక రూపాలు చూస్తుంది జ్ఞానం ఆంతర రూపాలను చూ చూపిస్తుంది సో జ్ఞానానికి కన్ను గుర్తయితే ఈ కంటి మధ్య భాగం మన జ్ఞాన ప్రకాశానికి ఆధారము సో స్టార్ట్ సంథింగ్ ఫ్రమ్ హియర్ అండ్ టేక్ ఇట్ టువర్డ్స్ యువర్ గోల్ ఇట్ షుడ్ బీ అప్వర్డ్ ఆల్వేస్ బట్ ప్రొటెక్టెడ్ బై పీస్ అండ్ సాత్విక్ ఇది ఒక గుర్తు ఇది ఇక్కడ పెట్టడానికి కారణం యూజువల్గా మీకు ఇందాక ఒక కారణం చెప్పాడు రెండో కారణం చెప్తున్నాను చెప్పాను మొట్టమొదటిది ఒకటి ఒక భావం ఉంది దాంట్లో ఊరికే ఏదో సరదాగా పెయింట్ చేసుకోవాలి కనుక దిస్ ఈస్ నాట్ ఎ పెయింటింగ్ దట్ వీఆర్ డూయింగ్ ఆర్ దిస్ నాట్ సంథింగ్ ఏ కైండ్ ఆఫ్ డిజైన్ దట్ వీ అడాప్టెడ్ యాజ్ ఎ యాజ్ ఎ ఫ్యాషన్ రైట్ దేర్ ఈస్ ఎ దెర్ ఇస్ ఎ మీనింగ్ దేర్ ఇస్ ఎ రెలవెన్స్ ఫర్ దట్ రెండవ కారణం ఏంటంటే ప్రతివాడు ఏం కోరుకుంటాడు చెప్పండి అసలు ఎవరైనా కామన్గా ఆధ్యాత్మికం కానీ పక్కన పెట్టేయండి ఎవరైనా ఏం కోరుకుంటారు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ అందంగా ఉండాలి కోరుకోరా అందంగా ఉండాలి ఎవరైనా కోరుకుంటారు అందుకే కదా మాటి మాటికి అర్థం చూస్తాడు దుట్టు దువ్వుతాడు నిలబెట్టాలా లేకపోతే ఇటు దువ్వాలా ఇటు దువ్వాలా లేకపోతే మొహం మీద బొచ్చు కుక్కలా వేసుకోవాలా సో ఏదో ఒక రకమైనటువంటి ఒక స్టైల్ అడాప్ట్ చేస్తున్నాడు లేదో రంగులు వేస్తున్నాడు ఇవన్నీ దేనికోసం చేస్తున్నాడు అందంగా ఉండాలి మరి అందం ఏం కావాలి ప్రిజర్వ్ కావాలా లేదా తాత్కాలిక కనిపించిపోవాలా ప్రిజర్వ్ కావాలని ప్రతివాడు కోరుకుంటాడు ఉండదు కాని వందలు వేలు లక్షలు ఖర్చు పెడతారు అది ప్రిజర్వ్ కావాలని ప్రిజర్వ్ కావడానికి ఒక బ్యూటిఫుల్ సొల్యూషన్ మన వాళ్ళు ఇచ్చారు బాడీలో ఉండే మిగతా పార్ట్స్ కంటే మొహం చాలా ఎక్కువ అందమైనది దాన్ని బట్టి కదా మిగతా వాటిని రికగ్నైజ్ చేసేది సో ముఖం యొక్క అందం బాగుండాలి పాడు చేసే ఫ్యాక్టర్స్ ఏమున్నాయి వెదర్ కడిగేసుకుంటే పోతుంది నీరసం తింటే పోతుంది లేదా తాగితే పోతుంది కానీ ఒక వ్యక్తి యొక్క చూపు వల్ల కలిగేటటువంటి ప్రభావం వీటి వీటి వల్ల పోదు మనిషి చూపు వల్ల కూడా కొన్ని ప్రభావాలు ఉంటాయి ఇంకా చూపు ఈజ్ వెరీ వెరీ పవర్ఫుల్ చూడండి ఇప్పుడు కొన్ని వందల మంది కూర్చున్న ఒకసారి అలా చూస్తే ఎవరిని చూస్తున్నాం అనేటటువంటిది స్ట్రైట్గా రికగ్నైజ్ చేయొచ్చు అండ్ ద పర్సన్ ఆల్సో విల్ బీ ఏబుల్ టు అండర్స్టాండ్ ఎస్ ఈజ్ లుకింగ్ అట్ మీ అవర్ విజన్స్ బీమ్ ఈజ్ వెరీ వెరీ స్ట్రైట్ అండ్ స్ట్రాంగ్ అండ్ వెరీ పవర్ఫుల్ ఆల్సో ఇప్పుడు మీరు ఒక ఫోటో పెట్టుకుని లేదా ఒక మనిషి ఎదురుకుండా కూర్చున్నప్పుడు మీ ప్రవర్తన ఒకే రకంగా ఉంటుందా ఉండదు తేడా ఏంటి దిస్ ఈజ్ లైఫ్ ఈజ్ అ లైవ్లీ సో జ్ఞాన ప్రసారణ సాగుతోంది ఇక్కడి నుంచి ఆ జ్ఞాన ప్రసారణ ఈజ్ వెరీ పవర్ఫుల్ సమ్టైమ్స్ దట్ ఇస్ పాజిటివ్ సమ్టైమ్స్ ఇట్స్ నెగటివ్ ఆల్సో సమ్టైమ్స్ ఇట్ మే బి ప్యాసివ్ టు కానీ మోస్ట్లీ నెగటివిటీ ఎక్కువ ఉంటుందండి మనుషుల్లో బికాస్ కరప్టెడ్ స్పేషీస్ ఇందాక మీకు చెప్పాం కదా మనిషే మిగతా జీవరాశులన్నీ కూడా దే ఆర్ నాట్ కరప్టెడ్ దే ఆర్ బై దెమ్ జల్స్ వాటి మానాన్ని బతుకుతున్నాయి జెలసీ ఈగోస్ ఆరోగెన్స్ ఇలాంటివన్నీ ఉండేది మనిషికే కదా మిగతా ప్రాణులకు ఉండదు పెద్దగానో సో వీడి చూపు కూడా వాటితోటే కరప్ట్ అయి ఉంటుందండి ఈ కరప్టెడ్ విజన్ వల్ల కొన్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి మాకు మేము చూడలేదు కానీ మేము విన్నాం ఒక మా మా గురువు గారు ఉండేటువంటి ఊళ్ళో వారి ప్రథమ వయస్సులో అన్నమాట అంటే ప్రాబ్లీ వెన్ హీ వాస్ ట్వంటీస్ ఆర్ థర్టీస్ ఐ సపోజ్ ఒక ఓల్డ్ లేడీ ఒక ఆవిడ ఉండేది ఆవిడలా రోడ్డు మీద పెడుతూ ఏంట్లో అబ్బా జామ చెట్టు బాగా కాసిందే అందనుకోండి మన్నాడు కాయలనే నిండిపోయేట ఇది కొంతమంది నేను కూడా చూశాను సార్ నిజంగా కరెక్ట్ అది మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ అలాగే వెడుతూ పాలు పితుకుతుంటే అమ్మో మీ ఆవు బాగానే పాలిస్తుంది అందనుకోండి మన్నాడు పాలు ఎగచేపేసేది ఆవు దిస్ ఈజ్ ఎ కైండ్ ఆఫ్ ఈ విల్ ఐ వాట్ కాల్ ఇట్ అని ఈ విల్ ఐకే దృష్టి దోషము అని అంటారు దాన్ని ఈ దృష్టి దోషం ఈజ్ వెరీ పవర్ఫుల్ మిగతా వాటికంటే చాలా పవర్ఫుల్ వెదర్ ఇంపాక్ట్ ఈజ్ నాట్ మచ్ పవర్ఫుల్ తినకపోతే వచ్చే వీక్నెస్ ఈజ్ నాట్ మచ్ పవర్ఫుల్ ఆర్ ఎవడన్నా వచ్చి నాలుగు వాయిస్తే దానివల్ల కూడా అందం పెద్ద చెదిరిపోయేదేముండదండి తాతగా దెబ్బ తగిలితే కాస్త దీన్ని ప్యాక్ చేసుకుంటాడు అదే కుట్లు కుట్టుకుంటాడు మళ్ళీ నార్మల్ అయిపోతాడు దానికి బట్ ఈవి లైవ్ వల్ల కలిగేటువంటి ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది ఇది పడకూడదనే కొత్త ఇళ్ళు వాళ్ళు వాడి ఆ నేత్ర ప్రభావాన్ని ఎక్కడో ఒక చోట ఫోకస్ చేసేసి దాని మీద పోతే తర్వాత చూసినా పెద్ద ప్రాబ్లం ఉండదు ద ఫస్ట్ బీమ్ ఈజ్ వెరీ పవర్ఫుల్ అందుకోసం దానికి ఏదో రకరకాల వేషాలు వేసినటువంటి గుమ్మిడికాయలు లేకపోతే రాక్షస మొహాలు ఏదో కడుతుంటారు దృష్టి దృష్టి బొమ్మల దృష్టి పెడతా లేదో అంటారు దాన్ని అంటే వాడు ఎవడైనా వచ్చి అలాంటి పవర్ కలిగిన వ్యక్తి దానికేసి చూసి బాగా కడుతున్నాడు చాలా బాగుంది ఇప్పుడు ఎక్కడ పడుతుంది చూపు ఇంటి మీద దృష్టి బొమ్మ పెట్టినప్పుడు మీరు మిగతా కట్టినటువంటి కలర్స్ మీద డిజైన్స్ మీద దృష్టి పెడదు దాని మీద దృష్టి పెడుతుంది సో ఆల్సో వెన్ యూ సీ ద ఫేస్ ఆఫ్ ఎ పర్సన్ వెన్ దేర్ ఇస్ ఎ మార్క్ సంవేర్ ఇక్కడ ఉండొచ్చు ఇక్కడ ఉండొచ్చు ఇక్కడ ఉండొచ్చు ఇక్కడ ఉండొచ్చు చిన్నపిల్లలకి ఉయ్యాల పొడక పెట్టినప్పుడు వాళ్ళకి బుగల మీద హక్కులు అనేవాళ్ళు చిన్నప్పుడు బ్లాక్ కలర్లో తయారు చేస్తారు దాన్ని చుక్కలు పెడతారు ముక్కు మీద పెడతారు గడ్డ మీద పెడతారు నుదుట పెడతారు వాయ్ ఎవరైనా వచ్చి చూసి అబ్బో మీ వాడు చాలా బాగున్నాడండి అని ఈ బొగ్గ గిల్లో లేకపోతే ముక్కు పిగ్గో చేస్తారనుకోండి అది పిల్లవాడి మీద ఇంపాక్ట్ పడకూడదు ఇప్పుడు చూడగానే ఎక్కడ పడుతుంది చెప్పండి దృష్టి మీరు వెంకటేశ్వరుడు గురించి ఇందాక మీరు చెప్పారు వెంకటేశ్వరుడు నామాలు అన్నారు ఏ వెంకటేశ్వరుడు కళ్ళు లేవా వెంకటేశ్వరుడు పళ్ళు లేవా వెంకటేశ్వరుడికి పెదాలు లేవా చెవులు లేవా మరి మీ నామం మీద ఎందుకు దృష్టి పడింది సి వెన్ ఎవర్ యు హ్యావ్ సంథింగ్ దేర్ యువర్ విజన్ గోస్ అండ్ ఫాల్స్ డైరెక్ట్లీ ఆన్ దాట్ అండ్ వెన్ ఇట్ ఫాల్స్ ఆన్ దాట్ దెన్ ద ఇంపాక్ట్ ద ఈ విల్ ఇంపాక్ట్ ఆఫ్ ద విజన్ ఇస్ గాన్ ఇంకా తర్వాత వాడు మిగతా పార్ట్స్ చూసినా పెద్ద దానివల్ల పెద్ద ప్రమాదం ఉండదు అందం నాకు బాగుండాలి అని అనుకునేటటువంటి ఒక శ్రద్ధ కలిగిన వ్యక్తి నిజంగా వాడికి ఆ కన్సర్న్ కనుక ఉన్నట్టయితే ఎక్కడ అందం ఉందో అక్కడ ఒక ప్రొటెక్షన్ ఏర్పాటు చేసుకోండి ఇలాంటి వాటి నుంచి దాన్ని రక్షించడానికి చెవులు అందంగా ఉండాలనుకున్నా చెవులకి దుద్దులు పెట్టారు ఓకే మెడ అందంగా ఉండాలనుకున్నారు కానీ అదేదో మెడ శంఖంలో ఏదో ఉంటుంది అందంగా ఉండాలనుకున్న వాళ్ళు మెడలో నెక్లెస్ పెట్టారు భుజాలు అందంగా ఉండాలనుకున్న భుజకీర్తులు పెట్టారు చేతులు అందంగా ఉండాలనుకున్న వాళ్ళు గాజులు పెట్టారు కంకణాలు పెట్టారు వేళ్ళు అందంగా ఉండాలనుకున్న వాళ్ళు ఉంగరాలు పెట్టారు అక్కడ నడు అందంగా ఉండాలనుకున్న వడ్డాణాలు పెట్టారు అక్కడ కాళ్ళు అందంగా ఉండాలనుకున్నారు దానికి గజ్జిలు ఏవో పెట్టారు దాన్ని సి ప్రతి భాగంలో కూడా ఏది వాళ్ళు ప్రొటెక్ట్ చేయాలనుకున్నారో ఆ ప్రొటెక్ట్ చేయడం కోసం అని చెప్పి అక్కడక్కడ తేజస్ సంబంధమైన ఒకటి పెట్టారు ఆ పెట్టేది కూడా తేజస్తో సంబంధించింది తేజస్సు ఇస్ గోల్డ్ అందుకోసం ఆర్నమెంట్స్ అన్ని కూడా గోల్డ్ ఆర్నమెంట్స్నే ప్రిఫర్ చేస్తారు ఇప్పుడు అంటే తర్వాత రకరకాలు వచ్చాయి దాని బట్ బేసికలీ ఇట్ ఈజ్ గోల్డ్ బికాస్ గోల్డ్ ఈజ్ తేజస్ బంగారం మామూలుగా మట్టి సంబంధమైనది కాదు అది తేజస్తత్వానికి సంబంధించింది దాంతో చేసిన వాటిని అక్కడక్కడ రక్షణ కోసం పెడతారు బొట్టు పెట్టేటప్పుడు కూడా ఇది పసుపుతో తయారు చేసి పెట్టాలని నేను ఇప్పుడు స్టిక్కర్లు వచ్చాయనుకోండి దురదృష్టం కొద్దీని ఇది ప్లాస్టిక్ మొక్కలు పసుపుతో తయారు చేసింది కావాలి బికాజ్ పసుపు ఆల్సో బంగారపు ప్రభావం కలిగినటువంటి ఒక ద్రవ్యం అది అది యాంటీబ్యాక్టీరియల్ కదా అవుతుంది సో పసుపుని నిమ్మరసంతో కలుపుతారు అది రెడ్ కలర్లోకి మారుతుంది దాన్ని చక్కగా తయారు చేసుకుంటారు దాంతో పెడతారు లేదా బియ్యాన్ని మార్చి ఆమదాన్ని లోపల రాసి దాన్ని కాల్చి దాంట్లోంచి పొగ తీస్తారు ఆ పళ్ళెం మీద రాగిపళ్ళని దానిని బోర్లించి పెడతారు అది లోపలంతా కూడా మొత్తం స్మోక్ ఏర్పడుతుంది పొగ అది బ్లాక్ కలర్లోకి వస్తుంది దాన్ని గీపి దాన్ని కాటిక్ కింద తయారు చేసి కళ్ళకి పెట్టే కాటుక్ కానీ పెట్టే బొట్టు కానీ అలాంటి దాంతో తయారు చేసేవారు సో తయారు చేసే ద్రవ్యానికి ఒక రిలవెన్స్ ఉంది తయారు చేసే ప్రాసెస్లో ఒక రిలవెన్స్ ఉంది అది పెట్టేటువంటి పార్ట్కి ఒక రిలవెన్స్ ఉంది బట్ ద అల్టిమేట్ గోల్ ఈజ్ టు ప్రిజర్వ్ ద బ్యూటీ ఆఫ్ దట్ స్పెసిఫిక్ పార్ట్